ఇదంతా కూడా నరేంద్ర మోడీ గారు ఒక ఆలోచన అండి పద్మశ్రీ అవార్డులు చాలా బడుగు బలహీన వర్గానికి సంబంధించినటువంటి చిన్న స్థాయి కళాకారులకు వచ్చింది ఒకేసారి నాయుడు గారి పేరు చిరంజీవి పేరు పద్మ పద్మసుబ్రహ్మణ్యం పేరు వైజంతిమాల మాల బాలి పేరు వస్తే కనుక అది సుస్పష్టంగా అది ప్రముఖంగా వేసేస్తారు అవి వేసినప్పుడు వీళ్ళ గురించి ఎవరు చెప్పుకుంటారు కాబట్టి వీళ్ళ గురించి చెప్పుకోవాలి అంటే గంట టైం మధ్యలో గ్యాప్ ఇవ్వండి గంట తర్వాత గంటన్నర వరకు వాళ్ళ గురించి చర్చ జరుగుతుంది వాళ్ళు ఎవరు ఎవరు అంటారు ఇక్కడ సమ్మయ్య ఎవరు ఆచార్య గారు ఎవరు ఇలా పేర్లని చెప్పుకుంటూ వాళ్ళు వాళ్ళ గురించి ఆలోచిస్తారు దెన్ చర్చించుకుంటారు వాళ్ళకి గుర్తింపు వస్తుంది అది రిజిస్టర్ అయిన తర్వాత దెన్ చిరంజీవి బాబు వెంకయ్యనాయుడు గారు ఏది ఇష్టం అది నిజంగా గొప్ప ఆలోచన గొప్ప ఇది వారి గురించి తెలుసుకున్న తర్వాత నాకు నరేంద్ర మోడీ గారి మీద గౌరవం మరింత పెరిగింది ఆయన